ఇప్పుడు కార్పొరేట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి పెద్దలు రామచంద్ర గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా వారి డ్యూటీ వారు చేయాలి. నేను మొన్ననే కాంగ్రెస్ పార్టీలో వచ్చినాక నా డ్యూటీ నేను చేయాలి, తప్పది. కాకపోతే బ్రాహ్మడు ఎక్కడ నిలుచున్నా కూడా ఖచ్చితంగా అందరు సపోర్ట్ చేయాలి, ఏ పార్టీ అయినా సరే. అది కనీసం కార్పొరేటర్ స్థాయి నుంచి చేయండి. కార్పొరేటర్లు ఒకడు వస్తే రెండో స్థానం వచ్చినా కనీసం గెలిచిన కార్పొరేటరు తీసుకుంటాడు, అరే నాకు బాగా మెజార్టీ ఉన్నది అని పార్టీలో తీసుకొని ఏదో డైరెక్టర్ ఏదో వారేస్తారు, తర్వాత మొదలవుతుంది. ఇప్పుడు వేరే సమాజం అందరూ మన సుబ్రహ్మణ్యం గారు చెప్పారు క్లియర్గా 3% 4% ఉన్న వేరే కులస్తులు ఎంతమంది ఉన్నారండి? రాజ్యంలో అందరూ 3-4% కన్నా ఎక్కువ ఉన్నారా? బట్ వాళ్ళందరూ ఇతర కులస్తులు కలుపుకొని చేస్తున్నారు. మన దగ్గర వాళ్ళకన్నా ఎక్కువ తెలివి ఉన్నది, మెదడు ఉన్నది. ఇది సరస్వతి లేదు కానీ మెదడు ఉన్నది. ఆ మెదడును ఉపయోగించుకొని మనతో 10 కుటుంబాలు వింటారు ఖచ్చితంగా. కాకపోతే మన 10 కుటుంబాలకు ఎవడు చెప్పాలి, ఎవడు వాళ్ళు, మనమేమో ఓటుకు వాళ్ళు ఎందుకు వస్తారు? కనుక ఉదాహరణ చెప్తాను నేను. సోన్ అని నిర్మల్ కాన్స్టిట్యూన్సీ ఒక గ్రామం ఉన్నది. అక్కడ దాదాపు బ్రాహ్మణ కుటుంబాలు ఒక 600 ఉంటాయి. 600 ఇంటూ 3 చేసుకున్నా కూడా 2000 ఓట్లు ఉంటాయి కదా. ఎంతమంది వస్తారు? 20 మంది కన్నా ఎక్కువ రారు అక్కడ ఓటింగ్. అందరు హైదరాబాద్ సెటిల్మెంట్ ఎంప్లాయీస్. అంటే ఒకటి మంతెనలో కూడా, మంతెనలో మన శ్రీధర్ బాబు ఉన్నాడు. మంతెనలో అందరు హైదరాబాద్లో ఉంటారు, ఓటింగ్ రారు, తక్కువ మంది వస్తారు. కనుక ఆ స్పిరిట్ ఒకటి దయచేసి డెవలప్ చేస్తే క్యాష్ డెవలప్ అవుతుంది. మనం క్యాష్ డెవలప్ అయితే, ఆర్థికంగా డెవలప్ అయితే రాజకీయం ఆటోమేటిక్గా వస్తుంది. రాజకీయం లేనిది ఇవాళ రేపు ఏ పరిస్థితిలో ఎవరు కూడా ముందుకోలేరు. మనం ఇదే విధంగా ఉంటే మనం ఐటీల మీద ఆధారపడాలి. IT కూడా ఇప్పుడు ట్రంప్ పుణ్యం అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ పోతాయి, రోబో వచ్చినాక ఇవన్నీ కూడా పోతాయి. అది ఉన్నదే ఒక ఆధారం మనకు, మన సమాజంలో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. ఇక మనం చెప్పినట్టు ఐఏఎస్ ఐపీఎస్ గ్రూపులకు తక్కువైన మంది, ఏమైనా సిఎస్సీలు, తర్వాత మీరు అన్నట్టు ఇది బీబీఏలు, బిఐ తప్ప ఏం లేవు. బీ ఫార్మసీ ఎక్కడ డిమాండ్ లేదు, డిమాండ్ లేని కోర్సు మనం చదువుతున్నాం. కనుక దయచేసి మోటివేషన్ అందరూ ఒకళ్ళు ఒకళ్ళు చేయాలి. అందరు విఘ్నులే, ఎవరిని చెప్పి తప్పు పట్టను నేను. కానీ ఒకటి మనం మనలున్న పరశురాముడు మనకు ప్రీతి కనుక పరశురాముడి ప్రీతి తగ్గించుకోవాలి కొంచెం మనం. అప్పుడు నడిచింది పరశురాముడు, ఇప్పుడు నడవది. సమాజంలో ప్రభుత్వ పరంగా కేంద్రం కానీ రాష్ట్రం కానీ అన్నీ మనం తీసుకోవాలి. ఆర్థికంగా డెవలప్ అయితే ఆటోమేటిక్గా రాజకీయం మన ఇంటికే వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.